తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం ముకుందవరం గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. గ్రామ ప్రజలు పూలమాలలు పువ్వుల వర్షంతో ఘన స్వాగతం పలికారు. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గడప గడపకి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తున్నారు. ఈ సందర్భంగా ముకుందవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ముప్పిడి పెద్ద నాగరాజు, ముప్పిడి యాహోను, ముప్పిడి చంద్రరావు, యార్లగడ్డ అబ్బులు, మద్దల వెంకన్నలతో పాటు మరో 5 కుటుంబాలు అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.